సమాచార హక్కు చట్టం, Right to Information Act 2005. సామాన్యుడి చెంతకి ఈ చట్టం చేరి నేటికి 20 ఏళ్లు గడుస్తున్నాయి. అసలు ఈ చట్టం రావడానికి ఎలాంటి పోరాటాలు జరిగాయి? సమాచార హక్కు చట్టం ద్వారా ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఇంకా ఈ చట్టంలో ఎలాంటి మార్పులు రావాల్సి ఉంది అనే అంశాల మీద ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. నమస్తే, నా పేరు Nitturi Raju. అవినీతి అధికారుల ఆట కట్టించిన చట్టం, అక్రమార్జన చేసిన నాయకులను అందరి ముందు దోషులుగా నిలబెట్టిన చట్టం, గవర్నమెంట్ ఆఫీసుల్లో పారదర్శకత పెంచడానికి, కరప్షన్ని కంట్రోల్ చేయడానికి తీసుకొచ్చిందే ఈ సమాచార హక్కు చట్టం. మన భారతదేశంలో సమాచార హక్కు చట్టం రావడానికి చాలా ఉద్యమాలు జరిగాయి. పల్లెటూర్లలో ఉండే రైతులకు ప్రభుత్వం నుండి వచ్చే డబ్బుల్లో అవినీతి జరగడంతో 1987లో రాజస్థాన్లోని దేవ్ దుంగరి అనే గ్రామంలో మొదటిసారి ఈ ఉద్యమం మొదలైంది. తర్వాత 1995లో మజ్దూర్ కిసాన్ శక్తి సంఘటన్ MKSS లాంటి ఆర్గనైజేషన్స్ ప్రజలతో కలిసి ప్రభుత్వ రికార్డులను బహిరంగంగానే చదివించే జన్ సున్వాయ్ లాంటి కార్యక్రమాలు నిర్వహించాయి. అరుణ్ రాయ్, నిఖిల్ they, Shekhar Singh వంటి సోషల్ యాక్టివిస్టులు ఈ కార్యక్రమానికి ముందు నడిచారు. క్రమంగా పెరుగుతున్న ఈ డిమాండ్ జాతీయ నాయకుల మరియు పాలసీ మేకర్స్ దృష్టిని ఆకర్షించింది. ఫలితంగా 1996లో శైలేష్ గాంధీ ఆధ్వర్యంలో సమగ్ర RTI చట్టం ముసాయిదా సిద్ధం చేయడానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. అయితే ఈ కమిటీ సిఫార్సులను అప్పటి కేంద్ర ప్రభుత్వం తోసిపుచ్చింది. కానీ ఆ చట్టానికి మాత్రం అప్పుడే పునాదులు పడ్డాయని చెప్పుకోవచ్చు. రాజస్థాన్ లాంటి గ్రామాల్లో మొదలైన ఈ పోరాటాలు అక్కడితో ఆగకుండా క్రమంగా దేశం మొత్తం వ్యాపించాయి. National Campaign for People's Rights NCPRI ఇలాంటి సంస్థలు జాతీయ స్థాయిలో భారీ నిరసన ప్రదర్శనలు చేపట్టాయి. దీంతో 2002లో ఇండియన్ గవర్నమెంట్ స్పందించి చివరికి జాతీయ స్థాయి సమాచార హక్కు RTI bill ముసాయిదా చేసింది. అనేక చర్చలు, సంప్రదింపుల తర్వాత ఆ బిల్లును 2005లో పార్లమెంట్ ఆమోదం దక్కింది. ఇలా మన దేశంలో ప్రభుత్వం నుండి సమాచారం తెలుసుకునే హక్కు సామాన్యునికి వచ్చింది. ఇప్పుడు సమాచార హక్కు చట్టం ద్వారా ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం ఏ ఆఫీస్ నుండి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నామో అక్కడి PIO, public information ఆఫీసర్ని అడ్రస్ చేస్తూ అప్లికేషన్ రాయాల్సి ఉంటుంది. అదే ఆఫీస్లో పనిచేసే ఒక ఉద్యోగికి PIOగా అదనపు బాధ్యతలు ఇస్తారు. సమాచారం కోసం దరఖాస్తు అని పైన పెద్ద అక్షరాలు కనిపించేలాగా రాయాలి. ఆ PIO మన దరఖాస్తు తీసుకొని 30 రోజుల్లాగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, అంటే ఒక వ్యక్తి జీవితానికి లేదా వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన విషయం అయితే 48 గంటల్లోపే ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని పాయింట్ వైజ్గా క్లియర్గా రాయాలి. అలాగే మన అప్లికేషన్కి 10 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఆ 10 రూపాయలను పోస్టల్ స్టాంప్ రూపంలో కానీ, కోర్టు ఫీ స్టాంప్ రూపంలో కానీ, డీడీ రూపంలో కానీ, లేదా క్యాష్గా కూడా ఇవ్వచ్చు. మనం ఎలా డబ్బులు పే చేశాము అనే విషయాన్ని కూడా అప్లికేషన్లో క్లియర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కింద మన పోస్టల్ అడ్రస్ కంప్లీట్గా రాసి సంతకం చేసిన తర్వాత దాన్ని జిరాక్స్ తీసుకోవాలి. మనం నేరుగా దరఖాస్తు ఇస్తే ఆ జిరాక్స్ మీద ఆ ఆఫీసు స్టాంపు వేయించుకొని దాని మీద వారి సంతకం వేయించుకోవాలి. దీన్ని రిసీవ్డ్ కాపీ అంటాము. ఒకవేళ పోస్ట్ ద్వారా కనుక చేస్తే ఆ రిసీట్ని దగ్గర పెట్టుకోవాలి. బిలో పావర్టీ లైన్ అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఆ 10 రూపాయలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అప్లికేషన్తో పాటు వైట్ రేషన్ కార్డు పెడితే సరిపోతుంది. ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత మనం అడిగిన సమాచారాన్ని 30 రోజుల్లాగా పోస్ట్ ద్వారా పంపిస్తారు. కొన్ని ఆఫీసుల్లో పిఐఓ ఉండకుండా కేవలం ఏపీఐఓ అంటే అసిస్టెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసరే ఉంటారు. అలాంటి సందర్భంలో ఇన్ఫర్మేషన్ రావడానికి ఇంకో 5 రోజులు ఎక్స్ట్రా టైం పడుతుంది. ఒకవేళ మనం అడిగిన ఇన్ఫర్మేషన్ ఎక్కువ వాల్యూమ్లో ఉంటే ఒక్కో పేజీకి 2 రూపాయల చొప్పున ఛార్జ్ చేస్తారు. కొన్ని సందర్భాల్లో మనం గవర్నమెంట్ రికార్డ్స్ని తనిఖీ చేయాలనుకుంటే ఫస్ట్ గంట సేపు ఫ్రీగా చూడొచ్చు. ఆ తర్వాత నుండి ప్రతి గంటకు 5 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అలాగే ఇన్ఫర్మేషన్ కనుక డిస్క్ రూపంలో కావాలనుకుంటే 50 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. మనం అడిగిన ఇన్ఫర్మేషన్ పిఐఓ ఇవ్వకపోతే 30 రోజుల తర్వాత సమాచార హక్కు చట్టం సెక్షన్ 19(1) ప్రకారం ఫస్ట్ అప్పీల్కి వెళ్ళొచ్చు. దీనికి సంబంధించిన అధికారి కూడా అదే ఆఫీస్లో ఉంటారు. ఏ కార్యాలయంలో మనం అప్పీలు చేస్తున్నామనే విషయాన్ని పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఏదైనా సమాచారం పంపితే ఆ వివరాలని, ఒకవేళ పంపకపోతే అక్కడ నుండి ఏ రెస్పాన్స్ రాలేదని, అప్పీల్ చేయడానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్స్ ఉంటే వాటిని, ఇక మనం కోరుతున్న పరిష్కారాన్ని క్లుప్తంగా రాసి కింద సైన్ చేయాలి. అలాగే ఫస్ట్ మనం పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి పెట్టిన దరఖాస్తు కాపీని, ఇంకా డబ్బులు పే చేసినట్టు ఉన్న రుజువును, ఒకవేళ పోస్ట్ ద్వారా పంపితే ఆ పోస్టల్ రిసీట్ జిరాక్స్ని ఈ అప్పీల్తో పాటు అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఫస్ట్ అపిలేట్ అథారిటీకి దరఖాస్తు చేసుకున్న తర్వాత 30 రోజుల్లోగా మనం అడిగిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. అప్పటికీ ఇన్ఫర్మేషన్ కనుక రాకపోతే సెక్షన్ 19(3) ప్రకారం సెకండ్ అపిలేట్ అథారిటీకి వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఫస్ట్ అప్పీల్ చేసిన తేదీ నుండి కౌంట్ చేస్తే 30 నుండి 90 రోజుల్లోపు సెకండ్ అప్పీల్కి వెళ్ళొచ్చు. ఈ డేట్స్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటాయి, క్లియర్గా మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం జనవరి 1 రోజున ఇన్ఫర్మేషన్ కావాలని పిఐఓకి అప్లై చేస్తే ఫిబ్రవరి 1 తర్వాత ఫస్ట్ అప్పీల్కి వెళ్ళొచ్చు. అలాగే మార్చి 1 నుండి మే 31వ తేదీ లోపు సెకండ్ అప్పీల్కి వెళ్ళొచ్చు. ఈ సెకండ్ అప్పీల్ని రాష్ట్ర సమాచార కమిషన్కి రాస్తాము. మనం ఫస్ట్ అప్పీల్లో పెట్టిన డాక్యుమెంట్స్ అన్నిటితో పాటు ఫస్ట్ అప్పీలేట్ అథారిటీకి పెట్టిన అప్లికేషన్ జిరాక్స్ కూడా ఇక్కడ అటాచ్ చేయాల్సి ఉంటుంది. మనం సెకండ్ అప్పీల్కి వెళ్ళిన తర్వాత మనకు అండ్ మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వని వాళ్ళకి ఒక డేట్ ఇస్తారు. అక్కడ మన ఆర్గ్యుమెంట్స్ వినిపించి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అలాగే మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన వారికి 25,000 రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంటుంది.
RTI application మనం ఎలా అయినా రాయొచ్చు, కానీ ఫస్ట్ అప్పీల్, సెకండ్ అప్పీల్ మాత్రం ఫార్మాట్ ప్రకారమే రాయాలి. ఆ ఫార్మాట్ కాపీస్ డిస్క్రిప్షన్లోని లింక్లో పెట్టాము, ఒకసారి చూడండి. ఒకవేళ మనం కోరిన ఇన్ఫర్మేషన్ ఆ ఆఫీస్కు సంబంధించింది కాకపోతే సెక్షన్ 6(3) ప్రకారం సంబంధిత శాఖకు 5 రోజుల్లోగా పిఐఓ గారే పంపించాల్సి ఉంటుంది. అలా పంపిన కాపీని మనకు కూడా ఇస్తారు. ఈ 5 రోజులు కూడా పిఐఓ మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన 30 రోజుల్లోనే కౌంట్ చేస్తాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే RTI act ద్వారా అప్లై చేసేటప్పుడు మనం ఇన్ఫర్మేషన్ అడిగినట్టే ఉండాలి, ప్రశ్నించినట్టు ఉండకూడదు. ఇలా ప్రశ్నించక కారణంగా చాలామందికి ఇన్ఫర్మేషన్ రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ చట్టం ద్వారా ప్రస్తుతం జరుగుతున్న పనులను మాత్రమే కాదు, గతంలో జరిగిన పనుల మీద కూడా ఆరా తీయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రోడ్డు పనులు జరుగుతున్నప్పుడు ఆ టెండర్ ఎవరికి ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు, ఆ రోడ్డు నిర్మాణంలో ఎంత కంకర, ఎంత ఇసుక, ఎంత సిమెంట్ వాడుతున్నారు అనే విషయాలు తెలుసుకోవచ్చు. అయితే చాలామంది ఇది కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడే అడగాలి అనుకుంటారు, కానీ రోడ్లు వేసిన 10 సంవత్సరాల తర్వాత కూడా అది అడగచ్చు. అదెలా అంటే ఆ రోడ్డు ప్రజెంట్ క్వాలిటీ గురించి తెలుపగలరు అని ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ని RTI act ద్వారా అడగాలి. ఇక్కడ ప్రజెంట్ క్వాలిటీ అనే పదం వాడడం మర్చిపోవద్దు. అప్పుడు సంబంధిత అధికారులు ఆ రోడ్డు మీద ఏదో ఒక ప్లేస్లో ఒక శాంపిల్ తీసుకొని క్వాలిటీ టెస్ట్ చేసి ఆ తర్వాత మనకు రిపోర్ట్ పంపిస్తారు. వాళ్ళు శాంపిల్ కలెక్ట్ చేసుకునే సమయాన్ని మనకు ముందే చెప్తారు. కావాలంటే మనం కూడా ఆ టైంలో అక్కడే ఉండొచ్చు. అంతేకాదు, ఆ శాంపిల్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ని, దాని క్వాలిటీ టెస్ట్ చేయబోయే వారి వివరాలు కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఇంకో సందర్భం ఏంటంటే మనం ఏదో ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్కూల్లో మౌలిక వసతులు సరిగ్గా లేవని డిఈఓ గారికి కంప్లైంట్ చేస్తాము. అలా చేసిన తర్వాత ఏం చేయాలో చాలామందికి తెలియదు. అప్పుడు మనం RTI act ద్వారా నా ఫిర్యాదు మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు, నా ఫిర్యాదు ప్రస్తుతం ఏ అధికారి దగ్గర ఉంది, ఫిర్యాదుపై స్పందించాల్సిన అధికారి నిర్లక్ష్యానికి పాల్పడితే మీ కార్యాలయ నియమావళి ప్రకారం ఎలాంటి చర్యలు తీసుకుంటారు అని RTI ద్వారా అప్లై చేయాలి. దీంతో ఆ అధికారి ఖచ్చితంగా పనిచేయాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని సందర్భాల్లో తమ దగ్గర రికార్డ్స్ లేవని, ఫైర్ యాక్సిడెంట్ అయి కాలిపోయాయి అని చెప్పి అధికారులు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అలాంటప్పుడు రికార్డ్స్ కాలిపోయిన సమయంలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా, మీరు ఇచ్చిన కంప్లైంట్ మీద జరిగిన విచారణ కాపీస్ ఇవ్వాలి అని అడగాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం RTI act ద్వారా దరఖాస్తు చేసేటప్పుడు ఒకవేళ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ కనుక 30 రోజుల్లోగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఫస్ట్ అప్పీలేట్కి వెళ్ళడంతో పాటు ఆ రిసీట్తో మనం కన్స్యూమర్ కోర్టులో కూడా కేసు వేయొచ్చు. ఎందుకంటే మనం కట్టిన 10 రూపాయల పోస్టల్ స్టాంప్కి వాళ్ళు ఇవ్వాల్సిన సర్వీస్ ఇవ్వలేదు కాబట్టి. 2005లో అమల్లోకి వచ్చిన సమాచార హక్కు చట్టానికి 2019, 2023లో కొన్ని అమెండ్మెంట్స్ జరిగాయి. కానీ సామాన్యులకు వాటి వల్ల వచ్చిన ఉపయోగం ఏం లేదు. సమాచార హక్కు కమిషనర్ల వేతనాల విషయాల్లో, వారి హోదా విషయంలో మాత్రమే మార్పులు జరిగాయి. కానీ ఈ చట్టంలో ఇంకా మార్పులు రావాల్సి ఉంది.
కొంతమంది పిఐఓలు కావాలనే సమాచారం ఇవ్వడంలో డిలే చేస్తున్నారు. అలాగే ఇంకొంతమంది అయితే ఏదో సమాచారం అడిగితే ఇంకేదో సమాచారం ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. ఇలాంటి వారికి అన్ని కేసుల్లో జరిమానా విధించేలాగా చట్టంలో సవరణ జరగాలి. అలాగే వారిపై డిపార్ట్మెంటల్ యాక్షన్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు సమాచార హక్కు చట్టం కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడుకుందాం. Commonwealth Human Rights Initiative CHRI data ప్రకారం సమాచార హక్కు చట్టం అమలైన దగ్గర నుండి ఇప్పటి వరకు అంటే ఈ 20 ఏళ్లలో 100కు పైగా RTI యాక్టివిస్టులు హత్యలకు గురయ్యారు. ఇంకొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాగే అనేక దాడులు, బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్లు జరిగాయి. ఇవన్నీ మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ఎక్కువగా జరుగుతున్నాయి. ఇలాంటి దాడులను అరికట్టడానికి చట్టాలను కఠినతరం చేయాల్సిన అవసరం ఉంది. RTI కార్యకర్తల మీద దాడులు చేసిన వారి కేసులను ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో విచారణ జరిపి త్వరగా శిక్ష పడేలా చేయాలి. అలాగే విజిల్ బ్లోవర్ యాక్ట్ 2014కు మరికొన్ని సవరణలు చేసి RTI కార్యకర్తలకు రక్షణ కల్పించాలి. ఇక RTI చట్టంలో ఇంకో కీలకమైన సెక్షన్ గురించి మాట్లాడుకుందాం. అదే సెక్షన్ 4(1)(b). దీని ప్రకారం ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో వారి కార్యాచరణలు, విధులు, అధికారుల పవర్స్, డెసిషన్ మేకింగ్ ప్రాసెస్, వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్స్, ఇంకా ఇతర ముఖ్యమైన వివరాలు స్వచ్ఛందంగా తెలియజేయాల్సి ఉంటుంది. దీనికోసం మనం RTI act ద్వారా దరఖాస్తు చేయాల్సిన అవసరం కూడా లేదు. మనం కామన్ మ్యాన్గా వెళ్ళి అడిగితే వాళ్ళు చూపించాల్సిందే. ఒకవేళ వాళ్ళు చూపించడానికి నిరాకరిస్తే మనం నేరుగా జిల్లా కలెక్టర్ గారికి డైరెక్ట్గా కంప్లైంట్ చేయవచ్చు. సమాచార హక్కు చట్టం 4(1)(b) అమలు చేయడం లేదని ఆ కంప్లైంట్లో రాయాలి. ఒకవేళ కలెక్టర్ గారి దగ్గర నుండి రిప్లై లేకపోతే నా ఫిర్యాదు మీద మీరు చేసిన రోజువారీ పనుల వివరాలు తెలపండి అని కలెక్టర్ గారికి RTI ద్వారా అప్లికేషన్ ఇవ్వాలి. ఇలా మనం ఏ గవర్నమెంట్ ఆఫీస్ నుంచి అయినా సమాచారం తీసుకోవచ్చు. సమాచార హక్కు చట్టాన్ని జనాల్లోకి తీసుకెళ్లడానికి అనేక సంస్థలు పనిచేస్తున్నాయి. 2005 నుండి ఇప్పటి వరకు అంటే 20 ఏళ్లలో క్రమంగా ఈ చట్టాన్ని వాడుతున్న వారి సంఖ్య పెరుగుతుంది. సమాచార హక్కు చట్టం సామాన్యుడి చేతిలో ఆయుధం లాంటిది. దాన్ని వాడితే సమాజం బాగుపడుతుంది. అందరికీ సమాచార హక్కు చట్టం మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాము. వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.